ఏంటంటే గారు పని అయిపోయిందా? తీరిగ్గా కూర్చున్నారు కిందకొచ్చి.
అయిపోయింది అమ్మాయి పని అంతాను, అందుకే కూర్చున్నా ఇక్కడికి వచ్చి.
ఏంటి వాకింగ్కి వచ్చేవాళ్ళు రావడం మానేశారు 2 రోజుల నుంచి?
ఏముందిలే, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని రావటం మానేశానమ్మా.
సర్లే గానీ 5వ నెంబర్ ఫ్లాట్లో వాళ్ళు మూడో కారు కొంటున్నారంట, మీకు ఆ విషయం తెలుసా?
తెలిసిందమ్మా, అన్నారు ఎవరో అన్నారు, విన్నా నేనును.
మూడో కారు అంటే ఎక్కడ పెడతారు మన నెత్తిన? ఎక్కడ ఖాళీ చచ్చింది పార్కింగ్లో? నేను విన్నాను డ్రైవేలో పెడతారంట. అది
డ్రైవర్లు పెడితే ఎట్లాగమ్మా, మనందరికీ ఇబ్బంది కదా.
మనకేం ఇబ్బంది, అందరికన్నా ఎక్కువ ఇబ్బంది ఆ 1వ నెంబర్ ఫ్లాట్లో వాళ్ళకే. చూద్దాం ఏం చేస్తారు.
నిజమే, ఈ 5వ నెంబర్ ఫ్లాట్ల వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎన్నెన్ని కార్లు కొంటున్నారో, ఎంత బంగారం కొంటున్నారో అమ్మాయి. సర్లే అమ్మాయి, నాకు పని ఉంది.
పని అయిపోయిందండి.
హలో, ఏంటండి మీరు మూడో కారు కొంటున్నారటగా? అయినా ఆ అమ్మాయి 30వ ఫ్లాట్లో ఉంది చూడండి. ఆ అమ్మాయి ఇన్నిన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి కార్లు కొనడానికి, బంగారం కొనడానికి అని అందరికీ ప్రచారం చేస్తోందండి మీ గురించి. మీరు కారు డ్రైవేలో పెట్టేస్తున్నారట కదా, మీరును ఆ 1వ ఫ్లోర్ వాళ్ళు కొట్టుకు చస్తారట. ఆ అమ్మాయి అందరికీ ప్రచారం చేసేస్తోంది. అయినా నాకెందుకులేండి ఈ గోళలన్నీ. సరే అయితే ఉంటానండి నేను.